ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ 20వ తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే 6వ స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి 4వ తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి 14వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. స్వస్తి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి మిగతా రాశుల వారి మీద అంటే ద్వాదశ రాశుల మీద ఏ విధమైన ప్రభావం చూపుతుందన్న విషయాన్ని మనం వివరంగా ఒక్కొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2025వ సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. గడచినటువంటి 2024వ సంవత్సరం అది సంఖ్యాశాస్త్ర ప్రకారం ఆలోచించినప్పుడు 8వ సంఖ్య రావడం వల్ల ఆ సంవత్సరం ఏమైందంటే బాగా కష్టపడిన వాళ్ళు పైకి రావడం జరిగింది. అశ్రద్ధతో ఉన్నవాళ్ళు చాలా పతనం కూడా చెందడం జరిగింది. ఏదైనా ఆశించిన అభివృద్ధి చాలామందికి రాలేదు. ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్దగా కలిసి రాకపోవడం వల్ల మరి ఆ ప్రభావం అన్ని రంగాల మీద పడడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఇప్పుడు 2025వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది టోటల్ 9 రావడం వల్ల చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూముల యొక్క విలువ ఎక్కువగా పెరగడం వల్ల, దాంతోపాటు అన్ని రంగాల్లోకి ధనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అటు వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది, ఈ మోటార్ ఫీల్డ్ కూడా అభివృద్ధి చెందడం వల్ల అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరి సంఖ్య 5 రావడం వల్ల ఏంటంటే వ్యాపార వర్గం వాళ్ళకి బాగుంటుంది, మేధా వర్గం వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫలితాలు అన్ని రాశుల వారికి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. ఏదో ఒక కొత్త ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కానీ మరి 2025 అందరికీ శుభంగా ఉండాలంటే ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రాంతి, అంటే సూర్యుడు ప్రతి నెల ఒక రాశి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెలలో మరి మకర రాశిలోకి ప్రవేశించడం చాలా వరకు ఇది మకర సంక్రమణం అంటారు. మరి ఆ రోజు అంటే చాలా వరకు తెలుగు వారందరూ కూడా పాటిస్తుంటారు. అందరూ కూడా విధి విధానంగా సాంప్రదాయంగా పాటిస్తూ ఏదైనా ఒక సూర్య దేవాలయానికి కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, రామాలయానికి కానీ దర్శించి విధి విధానంగా పూజ చేయడం. ఆ రోజు మీ పెద్దవారి యొక్క పేరుతో, అంటే మీకు ఎవరైతే మీ జన్మ కారణం అయ్యారో మీ యొక్క ఇంటి పేరుతో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా మరి వారి పేరుతో ఆ గుడిలో ఉన్న వారికి కొంత డొనేట్ చేయడం వల్ల కానీ, అన్నదానం చేయడం వల్ల కానీ మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు సంపూర్ణంగా తొలగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఏదన్నా గోవుకి ఏదన్నా మంచి ఆహారం పెట్టడం కానీ, నానబెట్టిన గోధుమలు బెల్లం పెట్టడం వల్ల కానీ, గోవుకి సేవ చేయడం వల్ల కూడా, అంటే మనకి పర్టికులర్గా ఈ 14, 15, 16 తారీఖులో ఈ విధమైన పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని పెద్దవారి పేరుతో మీకు ఇటువంటివి డొనేట్ చేయడం వల్ల పితృదేవతల యొక్క సంతోషంతో మీరు ఖచ్చితంగా రాబోయే సంవత్సరం ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం జనవరి మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం.
మరి ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభం మాత్రం చాలా అద్భుతమైనటువంటి యోగాలతో ప్రారంభమైంది. ముఖ్యంగా భాగ్యాధిపతి ధనస్థాన సంచారం, ఇది చాలా వరకు జాతకుడికి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. గృహంలో ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం, ఏదో ఒక గెట్ టుగెదర్ లాంటి ఫంక్షన్స్ జరిగే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క మిత్రులు, బంధువులు మీ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి చాలా ఆనందించే విధంగా ప్రారంభమవుతుంది. మీకు ఈ నెల ప్రారంభంలో 4వ తారీఖు వరకు కూడా చాలా బిజీగా సందడిగా ఉంటారు. ఎక్కువగా బంధుమిత్రుల యొక్క ఆనందం కొరకు ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. అలాగే ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం కానీ పుణ్య కార్యక్రమం కానీ జరుగుతూ ఉంటుంది. 4వ తారీఖు తర్వాత బుధుడు 3వ స్థానంలోకి వెళ్ళి లాభాధిపతి రవితో కలిసి ఉండడం ఒక విజయ యోగాన్ని, నిపుణ యోగాన్ని, బుధాదిత్య యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు తన యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకుంటాడు. కొత్త వారితో పరిచయం ఏర్పడుతుంది. మరి ప్రభుత్వ ఉన్నత అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మీకు సహకరిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి విజయ అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ తులారాశిలో ఎక్కువగా సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్నవాళ్ళు, వ్యక్తిగతంగా రాజకీయ రంగంలో కానీ, అంటే ప్రజాసేవలో ప్రజలతో కలిసిపోయే ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు ఈ రాశిలో. వాళ్ళు ఎక్కువగా లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళకి ఈ గ్రహస్థితి మీకు ఒక కొత్త అవకాశాల్ని, మీ పలుకుబడిని పెంచే విధంగా కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే 5వ స్థానంలో రాశ్యాధిపతి శుక్రుడు శని భగవానుతో కలిసి ఉండడం వల్ల జాతకుడి వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఈ మీడియా, టీవీ, సినిమా రంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి కొత్త అవకాశాలతో పాటు విదేశ అవకాశాలు లాంటివి రావడం, మీ యొక్క టాలెంట్ని పైవారు గుర్తించడం వల్ల మంచి ఫోకస్ మీ మీద ఏర్పడడం జరుగుతుంది. అలాగే మీకు మంచి సహకారం కూడా మీ యాజమాన్యం నుంచి లభించే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా స్త్రీలకి ఇంకా ఎక్కువ గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంటుంది. వాళ్ళకి ఏదైనా కొత్త అవకాశాలు రావడం కానీ, అలాగే వీళ్ళు ఏదైనా ఒక ఇంటర్వ్యూకో సెలక్షన్కో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సెలక్షన్ అయ్యి మంచి నేమ్ తెచ్చుకునే విధంగా ఈ గ్రహస్థితి కనబడుతూ ఉంది. మొత్తం మీద ఏంటంటే ధనస్థానంలో ప్రారంభంలో బుధగ్రహ సంచారం ఆర్థిక విషయాల్లో అభివృద్ధిని, తృతీయ స్థానంలో రవి బుధుల సంచారం మీ యొక్క నైపుణ్యానికి ఎక్కువ అభివృద్ధి రావడం, గుర్తింపు రావడం జరుగుతుంది. ఐదో స్థానం అన్నది అంటే మీ యొక్క టాలెంట్ని పెంచే విధంగా ఉంది. అలాగే మీరు మీ యొక్క వృత్తిలో నెంబర్ 1గా ఎదిగే అవకాశం ఈ గ్రహస్థితి కనబడుతూ ఉంటుంది. ఇక దానికి అనుగుణంగా ఆరో స్థానంలో రాహుగ్రహం చాలా వరకు శత్రువులపై విజయం లభిస్తూ ఉంటుంది. మీరు సినిమా రంగంలో కానీ, కంప్యూటర్ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో ఉన్నప్పుడు అనూహ్యంగా మీరు ఇతరులపై ఆధిపత్యం సాధిస్తూ ఉంటారు. కొత్తగా మీకు ఒక పదవి లాంటిది రావడం జరుగుతుంది. అంటే గతంలో మీకు శత్రువులుగా ఉన్నవాళ్ళు కూడా మీ యొక్క ఆధిపత్యాన్ని అంగీకరించి మీ యొక్క అధికారాన్ని వాళ్ళు స్వీకరించి మిమ్మల్ని గుర్తించే విధంగా ఈ గ్రహస్థితి ఏర్పడడం జరుగుతుంది. అయితే కొంతవరకు విచ్చలవిడిగా అనవసరంగా ఎక్కువ ధనం వ్యయం జరుగుతుంటుంది. వాళ్ళని వీళ్ళని నమ్మడం వల్ల అనవసరమైనటువంటి వ్యక్తులకి అనవసర ఖర్చులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మాత్రం ధనం ఖర్చు పెట్టే ముందు కానీ, ఎవరికన్నా ఇచ్చే ముందు కానీ అది ఎంతవరకు కరెక్టో అన్నది ఆలోచించి ఖర్చు పెడితే మంచిది తప్ప వృధాగా ధనం ఖర్చు పెట్టడం వల్ల చాలా వరకు తర్వాత తర్వాత దాని ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక అన్నిటికన్నా బలమైనది ఏంటంటే కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై వక్రగమనంతో అత్యంత బలవంతుడవడం వల్ల జాతకుడు చాలా సందర్భాల్లో నిరంకుశంగా చాలా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. మరి ఇది ఎక్కువగా న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి కానీ, డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి తన పరభేదం లేకుండా ఎదుటివాడిపై ఆధిపత్యం సాధించి, అంటే నిజాయితీగానే వెళ్తూ ఎదుటివాడికి కష్టం కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే కొంతవరకు అది నిజాయితీగా ఉన్నప్పటికి కూడా అతి స్ట్రిక్ట్గా ఉండడం వల్ల కొత్త శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వృత్తిలో అభివృద్ధికరంగా ఉన్నప్పటికీ, నిజాయితీగా ఉన్నప్పుడు కూడా కొంతవరకు ఎదుటివాడి యొక్క మనసుని వాడు ఎంతవరకు మరి నష్టం కలిగించాడో కష్టం కలిగించాడో ఆలోచించి శిక్షిస్తే మంచిది తప్ప అనవసరంగా ఆధిపత్యం వహించడం వల్ల ఇతరుల ఇబ్బంది కలగడం ద్వారా మీరు ఇబ్బంది కలగవచ్చు. అంటే దాని తర్వాత మీరు కొంత పశ్చాత్తాపంతో తొందరపడడమే అనిపిస్తూ ఉంటుంది తప్ప సో ఏదైనా ఎవరిని కఠినంగా మాట్లాడడం కానీ, శిక్షించడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ చేయకుండా ఉంటే మరి నేచురల్గా మీకున్నటువంటి హ్యుమానిటీ మంచి పేరు అలాగే ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మరి మనకి జనవరి 20వ తారీఖు తర్వాత వక్రగమనంలో ఉన్నటువంటి కుజుడు 9వ స్థానానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ధన సప్తమాధిపతులు భాగ్యస్థితికి రావడం వల్ల మీ కుటుంబ సమేతంగా కానీ, కుటుంబంలో కొంతమంది ఏదైనా విహారయాత్రకు కానీ విదేశ యాత్రకు కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే మీరు భార్య సమేతంగా ఏదైనా వినోద కార్యక్రమంలో కానీ పాల్గొనే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు వృత్తిలో కొత్త అవకాశాలు వస్తాయి. వాళ్ళ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. వృత్తిలో చాలా నిజాయితీగా ప్రవర్తించడం వల్ల కొంతవరకు మీ యొక్క మంచి పేరు ఇంకా మంచి పేరుగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.